భారతదేశ వాతావరణ పరిస్థితులు ఏడాది పొడవునా పంటల సాగుకి అనుకూలంగా ఉంటాయని, ఇందుకు అనుగుణంగా వ్యవసాయంలో అద్భుతాలు సృష్టించగల సత్తా మన దేశానికి ఉందని మిజోరం గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు అన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. ప్రముఖ రైతు నాయకులు, మాజీ ఎంపీ డాక్టర్ యలమంచిలి శివాజీ ప్రసంగాలను సంకలనం చేసి ఎదురీత పేరిట పుస్తకంగా తీసుకొచ్చింది Raithunestham publications. Hyderabad red hills లోని ఎఫ్టీసీసీఐ భవన్లో మార్చి పదిన జరిగిన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో కంభంపాటి హరిబాబు ముఖ్య అతిథిగా ప్రసంగించారు. యలమంచిలి శివాజీ గారు పార్లమెంటేరియన్ గా చేసిన ప్రసంగాలను ఈ విధంగా పుస్తక రూపంలో రావటం భవిష్యత్తు తరాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ పుస్తక ఆవిష్కరణ వేడుకలో సీనియర్ పాత్రికేయులు డాక్టర్ ఎల్బికే ప్రసాద్, ఆర్థిక శాఖ విశ్రాంత ఆచార్యులు డాక్టర్ అనంతరాజు లీలామోహన్, పద్మశ్రీ పురస్కార గ్రహీత Raithunestham foundation chairman doctor Yedlapalli Venkateswararao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ రంగానికి సంబంధించి యలమంచిలి శివాజీ గారు రచించిన పుస్తకాలతో ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ పుస్తక రచయిత, రైతు బాంధవుడు, నాకు చిరకాలం నా అభిమాన నాయకుడు శివాజీ గారు, దీన్ని అనువదించినటువంటి పెద్దలు లీలామోహన్ గారు, కార్యక్రమ నిర్వాహకులు వెంకటేశ్వరరావు గారు, శివాజీ గారి మిత్రులు, సహచరులు, అభిమానులు, దీవించడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఎదురీత ఆయన జీవితం కూడా ఎదురీతనే ప్రారంభమైంది. పేరు కరెక్ట్గా పెట్టారు. రైతులకి తెలుగు రాష్ట్రాల్లో శివాజీ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆయన జీవితం మొత్తం రైతాంగం కోసమే పనిచేశారు. ఆయన మామూలు పార్లమెంటు సభ్యుడైనా ప్రధానమంత్రులతో సాహచర్యం, ఒక మంచి నాయకులతో అనుబంధం, చరణ్ సింగ్ కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, ఏ నాయకుడైనా సరే శివాజీ గారిని పేరు పెట్టి పిలిచేటటువంటి స్థాయికి ఎదిగినటువంటి మన నాయకుడు శివాజీ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఇందాక పెద్దలు చెప్పినట్లుగా రుణమాఫీ గారు ఆయన యొక్క ఉద్యమ ఫలితం, అదేవిధంగా పులిచింతలు కూడా ఆయన యొక్క ఆశల సౌధం. ఆ రోజుల్లో నేను ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఆ జిల్లాల డెల్టా జిల్లాల రైతులందరిని తీసుకొచ్చి మీరు పైసలు కూడా పెట్టుకోవాల్సిన పని లేదు, ఎకరానికి బస్తా మేమే ఇస్తాము, ప్రాజెక్టు మొదలు పెట్టండి అని చెప్పినటువంటి వ్యక్తి మన శివాజీ గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అటువంటి వ్యక్తుల యొక్క సాహచర్యంతో, వాళ్ళ ప్రోద్బలంతో, వాళ్ళ ఆలోచనలతోటి ఈనాడు ఎన్నో రైతాంగ కార్యక్రమాలకి ఊపిరిలూదినటువంటి పెద్దలు శివాజీ గారు. ఆయన పార్లమెంట్లో చేసినటువంటి ఉపన్యాసాల సంకలనం అనువదించినటువంటి లీలామోహన్ గారికి, కోటేశ్వరరావు గారు లేకపోయినా ఆయన ప్రారంభించినటువంటి ఈ పుస్తకాన్ని పూర్తి చేసినటువంటి లీలామోహన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా. శివాజీ గారి సేవలో తెలుగు ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరని, ఆయన రాజకీయ జీవితంలో స్వచ్ఛంగా ఒక నిబద్ధతతోటి, ఒక నిజాయితీతోటి పుస్తకంలో ఒక్కొక్కటి రెండు పేజీలు చూస్తే అన్నిసార్లు కూడా ఆయన అభ్యర్థిగా ప్రకటించి పైసలు లేవని చెప్పి పక్కన పెట్టారు. అయినా సరే ఆయన పదవుల కోసమో పైసల కోసమో తప్పించినటువంటి వ్యక్తి కాదు. ప్రజల కోసం, ప్రగతి కోసం, రైతుల కోసం, రైతు జీవితాల కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి. ఆయన జీవితం ధన్యం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అన్న పిలిచాడు కాబట్టి ఆయన కార్యక్రమానికి రావాలి, ఆయన పాల్గొనాలనేటటువంటి ఆలోచనతోటి నాకు అవకాశం ఇచ్చినటువంటి వెంకటేశ్వరరావు గారికి, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా, హరిబాబు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Doctor Shivaji చేసిన ప్రసంగాలను ఆంగ్లం నుంచి తెలుగులోకి అనువదించిన లీలామోహన్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అనేక మంది పెద్దలు, అలాగే మిగతా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ శివాజీ గారికి నాకు పరిచయం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జయాంధ్ర ఉద్యమంలో. అప్పుడు నేను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో విద్యార్థి నాయకుడిగా ఉండేవాడిని. Yalamanchili Shivaji గారు గుంటూరులో ఆంధ్ర మెడికల్ కాలేజ్ నుంచి విద్యార్థి నాయకుడిగా ఉద్యమంలో పాల్గొనేవారు. అలా విజయవాడలో లయోలా కాలేజీ నుంచి, లేకపోతే బందర్లో కాలేజీ నుంచి, ఏ ప్రాంతానికి సంబంధించిన విద్యార్థుల యొక్క నాయకులు ఆయా ప్రాంతాల్లో ఆ ఉద్యమాన్ని నడిపించారు. అనేక విషయాల్లో కలిసి పనిచేస్తూ, కలిసి ఆలోచన చేస్తూ, కలిసి చర్చిస్తూ దాదాపుగా యాభై రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. యాభై రెండు సంవత్సరాల పాటు కలిసి సాగాం. ఎక్కడా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, ఈ రోజుల్లో స్నేహం అనేది ఎన్ని రోజుల్లో పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మా స్నేహం యాభై రెండు సంవత్సరాలు జరిగింది.
దానికోసం అది ప్రస్తావించారు. జైల్లో కలిసి ఉన్నాం ఆంధ్రోద్యమంలో, మా ఇద్దరికి ఆలోచనలు ఒకలానే ఉన్నాయి. శివాజీ గారికి మొదటి నుంచి రాసే అలవాటు ఉంది, నాకు మాట్లాడే అలవాటు ఉంది, రాసే అలవాటు లేదు. ఆయనకు మాట్లాడే అలవాటు ఉంది, రాసే అలవాటు ఉంది. అప్పుడప్పుడు పత్రికల్లో వ్యాసాలు రాస్తుంటారు. ఎక్కడో వ్యాసాలు రాసేటప్పుడు ఏదో ఒక ఉదంతంలో ఉదహరిస్తూ నా పేరు కూడా రాస్తుంటారు. అది చూసి ఆనందిస్తూ ఉంటాను. అటువంటి పుస్తకమే ఈరోజు రాజ్యసభలో ఉండగా చేసినటువంటి యొక్క ప్రసంగాలను ప్రజా బాహుళ్యంలోకి తీసుకెళ్లాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఆ ఉపన్యాసాలను సంకలనం చేసి మొదట్లో ఇంగ్లీష్లో పుస్తకం వేశారు. ఇప్పుడు దాన్ని తెలుగులోకి అనువాదం చేసి చేసినటువంటి ఒక పుస్తకాన్ని ముద్రించి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రక్రియలో భాగంగా రైతు నేస్తం అధినేత వెంకటేశ్వరరావు గారు దాన్ని ముద్రించే బాధ్యతలు తీసుకోవటం చాలా సంతోషం. వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇవాళ ఒక రాజకీయ నాయకుడికి ప్రజలలో ఏ నా రాజకీయ నాయకుడికి గౌరవం ఉంటుందంటే వాళ్ళ సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగి సమస్యల పట్ల పరిష్కార మార్గాలు అన్వేషించగలిగి మార్గం చూపించగలిగినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గౌరవానికి ఎప్పుడూ కూడా తక్కువ అవ్వదు అని చెప్పి నా యొక్క భావన. శివాజీ గారు చేసినటువంటి కార్యక్రమాల్లో మరొకటి, ఆయన రాజ్యసభకు ఎన్నికైనప్పుడు పార్లమెంట్లో ఆ స్టాండింగ్ కమిటీస్లో కూడా వారు చాలా చురుకైన పాత్రను నిర్వర్తించారు. నేను శివాజీ గారు ఖాళీగా ఉన్నారు ఇప్పుడు, కొంచెం తిరగడానికి ఇబ్బందిగా ఉంది ఆయనకి. కానీ నేను ఆయనకు ఒక సమస్యను ఇస్తున్నా. ఏమిటా సమస్య అంటే, ఈ ఇథనాల్ పాలసీ వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్లో ఉన్న షుగర్ మిల్స్ అన్నీ రివైవ్ అయిపోయినాయి, లాభదాయకతో నడుస్తున్నాయి. కానీ ఎందుకో నాకు అర్థం కాలేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న షుగర్ మిల్స్ అన్నీ మూతపడ్డాయి. ఉత్తరప్రదేశ్లో ఉన్న షుగర్ మిల్లు బి మొలాసిస్తోనో సి మొలాసిస్తోనో ఇథనాల్ తయారు చేసి లాభదాయకత సాధించి ఎప్పుడు సకాలంలో రైతులకు బకాయిలు చెల్లించని కంపెనీలు రైతులకు బకాయిలు చెల్లిస్తుంటే ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న షుగర్ మిల్స్ అది పాటించడం లేదు, ఉత్పత్తి చేయడం లేదు? అడిగితే నాకు చాలామంది షుగర్ కేన్ పండించట్లేదు ఇక్కడ, అందుకని చేయట్లేదు అని అంటున్నారు. అది ఆ ఆ సమస్యను కూడా మనం కొంత అధ్యయనం చేసి ఏ విధంగా దాని గురించి ఆలోచించాలనేది కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుందని నేను సూచిస్తున్నాను. అది కూడా ఆలోచించాలని కోరుతున్నాను.
మరొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, భారతదేశంలో మూడు వందల అరవై ఐదు రోజులు వ్యవసాయానికి అనుకూలంగా ఉండేటువంటి ఉష్ణోగ్రతలు ఉండి పంటలు పండించుకునే స్థితి ప్రపంచంలో ఏ దేశానికి ఇంతటి అరువైన పరిస్థితి ఉండదు. రష్యాలో కొన్ని ప్రాంతాల్లో ఆరు నెలలు మంచుతో ఉంటుంది. యూరోప్లో కొన్ని దేశాల్లో చలిలో పంటలు పండవు. అమెరికాలోనూ అదే పరిస్థితి. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు వ్యవసాయం చేయగలిగినటువంటి ఒక పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి. కాబట్టి సరి అయిన విధానంతో వెళ్తే, వ్యవసాయానికి ప్రాధాన్యతనిస్తే ప్రపంచంలో మనం విమానాలు తయారు చేయడంలో అగ్రగామిగా ఉండలేకపోవచ్చు, కానీ ప్రపంచం మొత్తానికి ఆహారాన్ని అందించగలిగిన ఒక ఫుడ్ పవర్గా రూపొందగలిగిన ఒక శక్తి భారతదేశానికి ఉంది. దానివల్ల రైతులకు ఉపయోగం జరుగుతుంది ఆ విధానం వల్ల. ఒక్కసారి మనం ఆలోచిస్తే, నాకు ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచిస్తే, ఆంధ్రప్రదేశ్లో పండే ప్రతి పంట, అది పొగాకు కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, జొన్న కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, లేకపోతే పసుపు కావచ్చు, you take any crop, coffee కావచ్చు. మాకు అరకు వ్యాలీలో పడుద్ది, అనంతగిరిలో అరకు వ్యాలీలో కాఫీ, అరకు కాఫీ మీ అందరికీ వినే ఉంటారు కదా. ఇవాళ అరకు కాఫీ బ్రాండింగ్ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఏదైనా సరే ఎగుమతి చేసే అవకాశాలు ఉన్న పంటలు మనం పండిస్తున్నాం. పొగాకు ఎగుమతి అవుతుంది, రైస్ ఎగుమతి అవుతుంది, టర్మరిక్ ఎగుమతి అవుతుంది, చిల్లీస్ ఎగుమతి అవుతున్నాయి. అందుకని నేను ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి చేసే సూచన ఏంటంటే, ఆయా రాష్ట్రాలలో రైతులు కష్టపడి ఏ పంటలు పండిస్తున్నారు, వాళ్ళు పండించిన పంటలకు ఏ దేశాల్లో ఎగుమతికి అవకాశాలు ఉన్నాయి, ఎగుమతి చేయడం ద్వారా మనం రైతులకు లాభదాయకత ఏ విధంగా చేయగలుగుతాం అని ఆలోచన చేసి state export agricultural product export councils రావాలి దేశంలో. ప్రతి రాష్ట్రం దాని గురించి ఆలోచన చేయాలి. అప్పుడు వ్యవసాయానికి లాభదాయకత గురించి మనం మాట్లాడే అవకాశం వస్తుంది. చాలా సంతోషం, ఇవాళ నాకు చాలా రోజుల తర్వాత వ్యవసాయం గురించి మాట్లాడే అవకాశం వచ్చింది. శివాజీ గారు ఎటు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన మీకు సలహాలు సూచనలు చేస్తారు.
నేను శివాజీని వారు చేసిన కృషిని మరొక్కసారి అభినందిస్తూ, ఇదే రకమైన కృషి మనం ఆపమన్నా ఆపర్లేండి, తను భావి జీవితంలో కూడా కొనసాగిస్తారు. అలా కొనసాగించి ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని మనసారా ఆశిస్తూ, నన్ను పిలిచి పుస్తక ఆవిష్కరణ చేసే మహద్భాగ్యం కల్పించిన నిర్వాహకులకు, వెంకటేశ్వరరావు గారికి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథి గౌరవనీయులు మిజోరాం రాష్ట్ర గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరొక విశిష్ట అతిథి తెలంగాణ వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు డాక్టర్ అనంతరాజు లీలామోహన్ గారికి కూడా ధన్యవాదాలు. ఈనాటి పెద్దలు డాక్టర్ Yalamanchili Shivaji గారికి ధన్యవాదాలు. అలాగే వేదిక ముందున్న పెద్దలకు, అలాగే వ్యవసాయ రంగ నిపుణులకు, మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Yalamanchili Shivaji గారికి రాజ్యసభలో వ్యవసాయ రంగానికి సంబంధించిన అతి ముఖ్యమైన ప్రసంగాలు ఎన్నో ఉన్నాయి. వారు దాదాపు రాజ్యసభ కాలం అంతా కూడా వ్యవసాయ రంగానికే అంకితమై వారి యొక్క ప్రసంగాల దాటికి ఎంతోమంది మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు అభినందించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా వారు చేపట్టిన క్రాప్ హాలిడే గురించి పెద్ద ఎత్తున రైతుల్లో స్పందన లభించింది. రైతు నేస్తం పబ్లికేషన్ ద్వారా అనేక రకాల పుస్తకాలను కూడా వారి యొక్క ప్రసంగాలు కావచ్చు, వారు రచించిన రచనలు కావచ్చు వివిధ రూపాల్లో ప్రచురించడం జరిగింది. పల్లె ముఖ్యంగా పల్లెకు పట్టాభిషేకం, ఆరుగాలం, గాంధీ పదంలో కర్షక ప్రధాని, క్రాప్ హాలిడే, ఈరోజు ఆవిష్కరించిన ఎదురీత పుస్తకాలు. ఈ పుస్తకాలు కూడా రైతుల్లో ఎంతో ఆదరణ కలిగించింది. దాంట్లో ఉన్న సబ్జెక్ట్ని ముఖ్యంగా యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులకు ఈ యొక్క ప్రసంగాలు ఎంతో ముఖ్యమైనవి, విలువైనవి. ఈ సందర్భంగా నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలు శివాజీ గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రాజ్యసభలో తాను పనిచేసినటువంటి కాలంలో వారు చేసినటువంటి ప్రసంగాలన్నింటినీ సంకలనం చేసి అగేన్స్ట్ ఆడ్స్ అనేటటువంటి బుక్ పబ్లిష్ చేసిన తర్వాత దాన్ని అనువదించాలనేటటువంటి కోరికతో డాక్టర్ నాగభైరవ కోటేశ్వరరావు గారు, కీర్తిశేషులు, వారు కూడా మా కొలీగు, రచయిత, కవి. వారు యాక్చువల్గా శివాజీ గారిని అప్రోచ్ అయ్యారు, నేను ట్రాన్స్లేట్ చేస్తానని. ఆ విధంగా వారు ప్రారంభించారు. దురదృష్టవశాత్తు మధ్యలో కాలం చేశారు. ఒక చాప్టర్ వరకు వారు అనువదించారు. తర్వాత కొంతకాలానికి శివాజీ గారు నాకు అవకాశం ఇచ్చారు. అందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు. ఆర్థిక వ్యవహారాలకు వ్యవసాయానికి ఈ రెండింటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్లుగా ఈ ప్రసంగాలన్నింటినీ కనుక చూస్తే తెలుస్తుంది. భారతదేశంలో ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు అన్నింటిని గురించి కూడా తన అవకాశాన్ని ఉపయోగించుకొని రాజ్యసభలో ప్రభుత్వ దృష్టికి ఆ సమస్యలను తీసుకురావడం, పరిష్కార సూచనలు చేయడం ఇవన్నీ జరిగిందని చెప్ చెప్పాలి. ఈ పుస్తకం కనుక చదివినట్లయితే రైతాంగం కానీ ఇతర సమస్యలు కానీ పరిష్కరించబడ్డాయి అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. ఈ పుస్తకాన్ని అనువదించే అవకాశం నాకు లభించినందుకు వారికి కృతజ్ఞతలు. దీన్ని పబ్లిష్ చేసినటువంటి రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారికి కృతజ్ఞతలు. ఇంతసేపు ఇది మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, సహనంగా విన్నటువంటి మీకు అందరికీ కృతజ్ఞతలు.
ఎందరో మహానుభావులు, భావనీయులు, అందరికీ వందనాలు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో గుంటూరు మెడికల్ కాలేజ్ ఆగస్టు పదవ తారీఖు జాయిన్ అయ్యాం. అక్కడి నుండి ఇక్కడి దాకా వచ్చాం, అరవై ఏళ్ళు అయ్యి. శివాజీ రెండు వేల రెండు వందల ఇరవై రెండు క్వశ్చన్లు అడిగాడని కూడా ఎవరికి తెలియదు. క్వశ్చన్ అనేది కాదు, ఆ క్వశ్చన్ యొక్క విలువ ఏంటి, దానివల్ల వచ్చిన లాభం ఏంటి అనేది చూస్తే, ఏదీ లేని రోజుల్లో పొగాకు రైతులకి, మిర్చి రైతులకి, ఆంధ్రాలో ముఖ్యమైన పత్తి రైతులకి ఎంత చేశాడని ఆలోచిస్తే అది ఒక బుక్లో రాయటానికి చాలదు, దానికి చాలా బుక్లు కావాలి. ఒక రైతు కుటుంబంలో పుట్టి గుంటూరు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివి చివరికి కొత్త దారి కనుక్కొని ఆ దారిలో ఏముంది, ఏం పండించారు అని చెప్పిన వ్యక్తి గురించి పిల్లలకి తెలియాలి. అదేంటంటే వాళ్ళకి ఒక మోటివేషన్ కావాలి. శివాజీ ముందు ముందు ఇంకా పుస్తకాలు రాయాలి, మీ అనుభవాలు పిల్లలతో ముఖ్యంగా పంచుకొని వాళ్ళకు ఒక ఆదర్శమూర్తిగా ఉండాలి. దేవుడు దీనికి నీకు అవకాశం ఇవ్వాలని ప్రార్థించుకుంటూ సెలవు చేసుకుంటాను. నమస్కారం.
దీనికి ఈ పుస్తకాన్ని చాలా శ్రమకు వచ్చి ట్రాన్స్లేట్ చేసిన నాగభైరవ కోటేశ్వరరావు ఆయనే వచ్చి, తమ్ముడు నీ పుస్తకం ట్రాన్స్లేట్ చేయాలని ఉందని చెప్పి మొదలుపెట్టాడు. మధ్యలో ఆగిపోతే ఈ నన్నయ్య తిక్కన ఎర్రప్రగలాగా కాదు కానీ మన మన లీలామోహన్ గారు పూర్తి చేశారు. పూర్తి చేసిన చివరికి ఆ మూడో ఆయన మన వెంకటేశ్వరరావు గారు దీన్ని నచ్చేశాడు. నచ్చేసి వాళ్ళు ఇంతమందిని కూర్చోబెట్టి ఈ మా నాలుగు మాటలు పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు వింటా ఉంటే ఎలాగుండిందంటే ఇది ఏదో ఒక యూనివర్సిటీలో పాఠం చెప్పినట్టుగా, పాఠం విన్నట్టుగా క్లాస్ రూమ్లో, లేకపోతే ఒక సెమినార్లో కూర్చున్నట్టుగా ఉంది. కానీ వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు పునఃపునః సమర్పిస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు పునఃపునః సమర్పిస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you sir, ధన్యవాదాలు.
శివాజీ మేము అరవై ఏళ్ళు అనుబంధం ఉంది మాకు. ఈ మధ్యన మేము డైమండ్ జూబ్లీ చేసుకున్నాం చీరాల గుంటూరులో వన్ మంత్ బ్యాక్. సో ఆ టైంలో మేమంతా కలిసాము. ఆయన అక్కడ కూడాను I forced him to give a presentation of two hours about his life's journey, and it was amazing. Not only it was amazing to me, but to everybody. Large number of our friends came from United States, Canada, Sri Lanka, United Kingdom. So everybody was so appreciative of his work. But the twist in the tale is, he was our uh, friend and colleague in medical school. కానీ కంప్లీట్గా he changed his pathway. So we lost touch with him for almost twenty-five, thirty years. We were in the medical pathway, he was in political and agricultural pathway. So we really did not know what he was doing. In fact, we thought he was not doing anything, but probably some general practice in Guntur. తర్వాత తర్వాత ఆయన పుస్తకాలు చూడడము, చదవడము, ఆయన తర్వాత ఆయన పుస్తకాలు కాపీలు పంపిస్తుండేవారు. మన డైమండ్ జూబ్లీ అప్పుడు మా బ్యాచ్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆయన లైఫ్ ఒక big canvas. It is very difficult to summarize his work, and just to put it one sentence, I would have been proud to do what he had done.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.